హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సరే బంగారు దా, నీకెన్ని బొమ్మలు తెచ్చానో చూడు అంటూ విక్రాంత్ బన్నీని ఒక గదిలోకి తీసుకెళ్లాడు. బన్నీ ఆ గదిని చూడగానే షాక్ అయ్యి ఉండిపోయాడు. ఆ గది నిండా రకరకాల బొమ్మలు ఉన్నాయి. అది రూమ్లా కాదు, ఒక బొమ్మల షాప్లా ఉంది చూస్తుంటే. ఆ గదిలోనే బన్నీ కోసం స్పెషల్గా బెడ్ కూడా ఉంది. బన్నీ ఆ బొమ్మల్లో కొన్నిటిని తీసుకుని బెడ్ ఎక్కి డ్యాన్స్ చేస్తూ కమ్ డాడీ అన్నాడు. చాలాసేపు అలానే తండ్రితో ఆడి ఆడి విక్రాంత్ చేతిలోనే నిద్రపోయాడు బన్నీ. పడుకున్న కొడుకుని మురిపంగా చూసుకుని ముద్దు పెట్టి, అయ్యో నువ్వేం తినకుండానే పడుకుండిపోయావేంటి నాన్న అని అనుకుని గబగబా కిందికొచ్చి, గ్రానీ బన్నీ ఏం తినలేదు, అలానే పడుకుండిపోయాడు అని చెప్పాడు విక్రాంత్. ఓ నువ్వేం కంగారు పడకు నాన్న, వాడు వచ్చేటప్పుడు అక్కడ డైలీ తినేసే వస్తాడు అని చెప్పింది భానుమతి. అక్కడ అని నొసలు ముడిసి వేసి, అక్కడ అంటే ఎక్కడ గ్రానీ అని అడిగాడు విక్రాంత్. అక్కడ అంటే ఇక్కడ కాదని అర్థం అంది ఆవిడ నవ్వుతూ. అరే చెప్పొచ్చుగా గ్రానీ అన్నాడు విక్రాంత్. వాడి టీచర్ దగ్గర నాన్న అంది భానుమతి. వాట్, టీచరా? టీచర్ పెట్టడం ఏంటి, వాడి స్కూల్ ఈవినింగ్ అయిపోతుంది కదా అన్నాడు విక్రాంత్. అవును నాన్న, మరి టీచర్ అంటున్నావు? టీచర్ అంటే వాళ్ళ స్కూల్ టీచర్ కాదు, ట్యూషన్ టీచర్ అంది ఆమె. ఏంటి ట్యూషన్ టీచరా? నాకు తెలియకుండా వాడు ట్యూషన్కి ఎప్పటి నుంచి వెళ్తున్నాడు గ్రానీ అని అడిగాడు ఆశ్చర్యంగా. నువ్వు అసలు వాడి గురించి పట్టించుకుంటేనేగా నీకు తెలియడానికి అని అంది భానుమతి. సరే అవన్నీ కాదు కానీ ఆ టీచర్ మంచిదేనా? బన్నీకి ట్యూషన్ బాగానే చెప్తుందా అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంటే, ఆగు నాన్న అని చెయ్యి చూపి, నువ్వు అడిగే అన్ని ప్రశ్నలకు ఒకే ఒక్క సమాధానం, అదేంటో తెలుసా? నీ కొడుకు ముఖంలో కనిపించే సంతోషం. నువ్వే అన్నావుగా ఎన్ని రోజులు ఏం మిస్ అయ్యావో తెలిసిందని. నీకు అలా తెలిసేలా చేసింది ఆ అమ్మాయి. ఒకసారి వెళ్ళి నీ కొడుకు ముఖం చూడు, నిద్రలో కూడా వాడు ఎంత ప్రశాంతంగా ఉన్నాడో. ఇక నువ్వే అర్థం చేసుకో ఆ టీచర్ నీ కొడుకును ఎంత బాగా చూసుకుంటుందో అని చెప్పింది భానుమతి. ఆమె చెప్పింది విన్న విక్రాంత్, నిజమే, ఈ మధ్య బన్నీలో చాలా మార్పు వచ్చింది. వాడిని ఇంతలా మార్చిన ఆ టీచర్కి thanks చెప్పాలి అని అనుకుని, అవును అసలు ఆవిడ ఎందుకు బన్నీని ఇంత ప్రేమగా చూస్తుంది? అసలు ఫీజు ఎంత తీసుకుంటుంది? అయినా బన్నీ అక్కడ ఏం తింటున్నాడో ఏంటో గ్రానీ, వాడికి హ్యాపీనెస్ కనిపిస్తుంది కానీ నాకైతే ఇంకేదో విషయం ఉందనిపిస్తుంది అని అనుకుని గ్రానీ గ్రానీ అని పిలుస్తూ భానుమతి దగ్గరికి వెళ్ళాడు. అబ్బబ్బా ఏంట్రా నువ్వు అసలు నన్ను మనశ్శాంతిగా పనిచేసుకొనివ్వవా అని విసుక్కుంది భానుమతి. ప్లీజ్ గ్రానీ అలా విసుక్కోకు అని, అసలు ఆ టీచర్ మన బన్నీని ఎందుకంత ప్రేమగా చూసుకుంటుంది, అసలు నువ్వు ఆవిడకి ఫీజు ఎంత ఇస్తున్నావు అన్నమాట నోటిలో ఉండగానే ఆవిడ చేతిలో ఉన్న గరిటెతో విక్రాంత్ని కొడుతూ ఉంది. ఆ గ్రానీ కొట్టకు ప్లీజ్ అంటూ విక్రాంత్ ఆ దెబ్బల నుంచి తప్పించుకుంటుంటే సుందరి వాళ్ళని చూసి నవ్వుతూ ఉంది. గ్రానీ ప్లీజ్, సుందరి నవ్వుతుంది అని విక్రాంత్ ఆవిడ చేతులు పట్టుకుని రిక్వెస్ట్ చేసేసరికి వదిలి కోపంగా అటువైపు తిరిగింది. ఆవిడ కొట్టడం ఆపేసరికి అమ్మయ్య అని అనుకుని గ్రానీ అని పిలుస్తూ ఉంటే మాట్లాడకు వెధవ అని చెవి పట్టుకుని, అసలు ఏమనుకుంటున్నావురా, అందరూ అన్ని పనులు డబ్బు కోసమే చేస్తారనుకున్నావా? ప్రపంచంలో డబ్బుతో కొనలేనివి కూడా చాలా ఉన్నాయి. అందులో ఈ టీచర్ కూడా ఒక్కరు. అసలు తను నీ కొడుక్కి ఎలాంటి ఫీజు లేకుండా ట్యూషన్ చెప్తుంది తెలుసా? వాడు బాధపడితే ఆమె కంట్లో నీళ్ళు వస్తాయి. ఇద్దరి మధ్య ఏదో బంధం ఉందిరా, అందుకే ఆ అమ్మాయి వీడికి ఇంత దగ్గరైంది, అంతేకాని నువ్వనుకున్నట్టు కాదు అంది భానుమతి. అయ్యో గ్రానీ, ఈ రోజుల్లో చాలామంది ముందు ఇలానే చేస్తున్నారు. బన్నీని ఆమె పూర్తిగా తన కంట్రోల్కి తెచ్చుకుని ఆ తర్వాత డబ్బుల విషయం మాట్లాడొచ్చేమో ఎవరికి తెలుసు అని అంటుంటే భానుమతి వెనక్కి తిరిగి సీరియస్గా చూసింది. మళ్ళీ కొడుతుందేమోనని కొంచెం దూరంలోనే ఉండి, అది కాదు గ్రానీ, ఒకవేళ ఇలా కూడా జరగచ్చు కదా అని అంటున్నా అన్నాడు విక్రాంత్. ఆవిడ అదే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ, అయిపోయిందా నువ్వు చెప్పడం అంది చేతులు కట్టుకొని. దానికి సమాధానంగా విక్రాంత్ బుర్ర ఊపాడు. అసలు నువ్వేమనుకుంటున్నావు? నేను బన్నీని అలా ఏమీ తెలుసుకోకుండా వదిలిపెడుతున్నాను అనుకుంటున్నావా? ఆ అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకున్నాకే నేను బన్నీని తన దగ్గరికి పంపిస్తున్నాను. తను చాలా మంచిది, మీ గ్రానీని నమ్మరా అని దగ్గరికి వచ్చి, నాకు అర్థమవుతుందిరా నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో, కానీ నాన్న అందరూ ఒకేలా ఉండరు, అది గుర్తుపెట్టుకో. ఆ అమ్మాయి మన వాడిపై చూపించేది నిజమైన ప్రేమరా. నీకు అంతకీ నమ్మకం కుదరకపోతే ఒకసారి నువ్వే ఆ అమ్మాయిని వెళ్ళి కలువు, లేదంటే నీకు తెలిసిన వాళ్ళతో ఎంక్వైరీ చేయించుకో. అంతేకాని ఇలా లేనిపోని అనుమానాలతో బన్నీ బుర్ర పాడు చేయకు అని చెప్పి వెళ్ళిపోయింది భానుమతి. గ్రానీ అంతలా చెప్తుందంటే నిజమేనా అని, ఏమో ఒకవేళ ఆ అమ్మాయి గ్రానీని నమ్మించిందేమో ఎవరికి తెలుసు. లేదు, నేను బన్నీ విషయంలో ఎలాంటి ఛాన్స్ తీసుకోను అని బయటికి వెళ్దామని టైం చూసుకున్నాడు. అప్పటికే చాలా రాత్రి అవ్వడంతో ఇప్పుడు వద్దులే, రేపు ఎలాగో హోలీ కదా, పొద్దున్నే వెళ్ళి కలుస్తా అని అనుకుని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి బన్నీ పక్కన పడుకున్నాడు. మార్నింగ్ లేచేటప్పటికి బన్నీ విక్రాంత్ని హత్తుకొని పడుకున్నాడు. అమాయకమైన ఆ చిన్ని మొహాన్ని చూస్తూ నుదుటిపై ముద్దు పెట్టుకుని, సారీరా బంగారు, ఇంతకాలం ఈ హ్యాపీనెస్ ఎలా మిస్ అయ్యానో అర్థం కాలేదు. ఎవరి మీద కోపమో నీ మీద చూపిస్తూ నిన్ను దూరం పెట్టాను అని అనుకుంటూ ముఖంపై పడుతున్న జుట్టుని చేతితో వెనక్కి పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. విక్రాంత్ వచ్చేసరికి బన్నీ అప్పుడే లేచి గుడ్ మార్నింగ్ డాడీ అన్నాడు హ్యాపీగా.
Good morning my prince, ఏంటి ఈరోజు ఇంత లేటుగా లేచావు, స్కూల్కి వెళ్ళవా అని అడిగాడు విక్రాంత్. అయ్యో డాడీ మర్చిపోయావా, ఈరోజు హోలీ సో మాకు హాలిడే అంటూ బెడ్పై గెంతుతుంటే అరే నిజమే కదా మర్చిపోయాను అని అనుకుని సరే పద మనం హోలీ సెలబ్రేట్ చేసుకుందాం అని ఎత్తుకొని బెడ్ దించగానే ఫైవ్ మినిట్స్ డాడీ అని వాష్రూమ్లోకి పరిగెత్తాడు బన్నీ. కొడుకును చూసి నవ్వుకుంటూ అవును ఈరోజు వాళ్ళ టీచర్ కలవాలి అనుకున్నాను కదా, బన్నీని తీసుకుని వెళ్ళనా లేక నేను ఎవరో తెలియకుండా వెళ్ళనా అని ఆలోచించి బన్నీతో వెళ్తే ఆమె ఎలాంటిదో తెలియదు కదా, అందుకే తనకు తెలియకుండా కనుక్కుంటాను అని అనుకుని అద్దంలో నుంచి చూసేసరికి బన్నీ టవల్ చుట్టుకొని వచ్చాడు. బాబుని కూడా రెడీ చేసి బన్నీ మనం హోలీ ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందామా లేక ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు విక్రాంత్. బన్నీ ఏమంటాడోనని. డాడీ నువ్వు కోపడనంటే నేను ఒకటి అడగనా అన్నాడు బెడ్ దిగి. హా బంగారం అడుగు అన్నాడు విక్రాంత్. మనం హోలీ మా టీచర్ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుందామా అని అడిగాడు బన్నీ. ఏ ఎందుకు నాన్న, ఇక్కడ బామ్మ వాళ్ళు ఉంటారు కదా అన్నాడు విక్రాంత్. అవును డాడీ, ఇక్కడైతే నువ్వు నేను బామ్మ మాత్రమే ఉంటాం. అదే అక్కడ అనుకో మనతో టీచర్, పిన్ని, మావయ్య ఇంకా మా ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు. అందుకే మనం అక్కడికే వెళ్దాం ప్లీజ్ డాడీ అని బన్నీ ముద్దుగా అడిగాడు. టీచర్ ఓకే, కానీ ఈ పిన్ని మావయ్య ఎవరు నాన్న అన్నాడు విక్రాంత్ ఆశ్చర్యంగా. హో నీకు వాళ్ళు తెలియదు కదా డాడీ, వాళ్ళు ఎవరో కాదు మా టీచర్ చెల్లి తమ్ముడు, చాలా మంచి వాళ్ళు తెలుసా, నన్ను ఎంత బాగా ఆడిస్తారో, నాకు వాళ్ళు కూడా ఇష్టమే అన్నాడు బన్నీ హ్యాపీగా. హో టీచర్ ఒక్కతే అనుకుంటే టోటల్ ఫ్యామిలీ ఇంతేనా, మరీ ఇంత మంచి వాళ్ళంటే ఆలోచించాల్సిందే అని అనుకుని సరే బంగారు నీకు ఎక్కడ కావాలంటే అక్కడే సెలబ్రేట్ చేసుకో, కానీ అక్కడికి నువ్వే వెళ్ళు, నేను వస్తే బాగోదు అన్నాడు విక్రాంత్. ఏ ఎందుకు డాడీ, నువ్వు కూడా రావచ్చుగా అన్నాడు బన్నీ. రావచ్చు కానీ అందరూ నేనుంటే ఇబ్బంది పడతారు నాన్న, అదే నువ్వు ఒక్కడివే వెళ్ళావనుకో మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు, అందుకే నేను నిన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోతాను, మళ్ళీ ఈవినింగ్ వచ్చి పికప్ చేసుకుంటాను సరేనా అన్నాడు విక్రాంత్. బన్నీ కొద్దిసేపు ఆలోచించి డాడీ చెప్పింది కూడా నిజమే అనుకుని సరే డాడీ నువ్వు చెప్పినట్టే చేద్దాం అని బామ్మకి చెప్పి వెళ్దాం అన్నాడు. గుడ్ బాయ్ పదా అని బన్నీని తీసుకుని భానుమతికి చెప్పి సుధా వాళ్ళింటికి బయలుదేరాడు విక్రాంత్. దారంతా బన్నీ సుధా గురించి చెప్తూ ఉంటే వింటూనే డ్రైవ్ చేస్తూ ఏదో ఆలోచించాడు విక్రాంత్. సుధా వాళ్ళ ఇల్లు రాగానే బన్నీ, డాడీ ఇక్కడే కార్ ఆపండి, ఇదే మా టీచర్ వాళ్ళ ఇల్లు అన్నాడు.
అవునా, సరే నువ్వు వెళ్ళు, నేను ఈవినింగ్ వస్తాను అని బన్నీని దింపి విక్రాంత్ వెళ్ళిపోయాడు. బన్నీ టీచర్ అంటూ హ్యాపీగా లోపలికి వెళ్తుంటే నారాయణ ఎదురొచ్చాడు. అతను బన్నీని చూసి ఏ ఎవరు నువ్వు అన్నాడు గట్టిగా. అతని మాటకి బన్నీ బెదిరి టీ టీచర్ అన్నాడు బన్నీ. అప్పటికే సుధా అక్కడికి వస్తూ బన్నీని చూసి దగ్గరికి తీసుకుంది. నారాయణ వాళ్ళిద్దరిని చూసి ఈరోజు ట్యూషన్ లేదుగా అన్నాడు. అది నాన్న ఈ బాబు అని అంటుంటే హమ్ అని చెయ్యి చూపి ఎవరైతే నాకేంటి అని నా డబ్బులు అన్నాడు. ఇప్పుడే వస్తాను అని వెళ్ళి సుధా డబ్బులు తెచ్చి ఇవ్వగానే అతను వెళ్ళిపోయాడు. అప్పటి వరకు బెదురు చూపులతో ఉన్న బన్నీ సుధ దగ్గరికి వెళ్ళి టీచర్ ఇతనేనా మీ డాడీ అని అడిగాడు. హమ్ అవును బన్నీ అని, ఏంటి ఈరోజు హాలిడే కదా ఇలా వచ్చావు అని అడిగింది సుధా. అది టీచర్ ఈరోజు హోలీ కదా, నేను మీ అందరితో సెలబ్రేట్ చేసుకుందామని వచ్చాను అన్నాడు బన్నీ నవ్వుతూ. అప్పటికే కీర్తి నిఖిల్ చేతిలో రంగులు పట్టుకుని వచ్చారు అక్కడికి. బన్నీ సుధతో మాట్లాడుతూ ఉంటే తన వెనుకగా వచ్చి ఇద్దరు ఒకేసారి రంగులు రాసి హ్యాపీ హోలీ బన్నీ అన్నారు. బన్నీ షాక్గా వెనక్కి తిరిగి వాళ్ళ వంక చూసి మూతి ముడుచుకున్నాడు. సుధా బన్నీని చూసి ఏమైందన్నా అలా బుంగమూతి పెట్టావు అని అడిగింది. చూడండి టీచర్, పిన్ని మాము నన్ను చీట్ చేసి ఎలా కలర్స్ రాశారో, అసలు నేను ముందు వాళ్ళకి రాయాలనుకున్నాను అన్నాడు. ఓ అదే కదా అని బన్నీని దగ్గరికి తీసుకొని చెవిలో ఏదో చెప్పింది సుధా. అది విని బన్నీ ముసిముసిగా నవ్వుతూ ఉంటే కీర్తి నిఖిల్ ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఆ తర్వాత సుధా చేసిన పనికి ఇద్దరు షాక్ అయితే బన్నీ నవ్వుతూ వాళ్ళని వెక్కిరించాడు. ఇక సుధా ఏం చేసిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.